To kanvi vlogs. ఇప్పుడైతే మనం బ్యాగ్ collection చేద్దాం. ఇదైతే మా పిన్ని చిన్న బ్యాగ్ తప్ప నేను. Hi, welcome to kanvi vlogs. ఇప్పుడైతే మనం బ్యాగ్ collection చేద్దాము. ఇదైతే మా పిన్ని, ఇది పిన్ని పర్స్. కానీ నేను అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు నేనే లాగేసుకుంటుంటా. ఇదైతే తిరుమలలో కొన్నాను కాబట్టి తిరుమల కొండలు వచ్చాయి చూడండి. ఇదైతే 250 రూపీస్ సైకిల్ తెస్తే. నెక్స్ట్ది ఇదిగో, ఇది meeshoలో ఆర్డర్ చేసాము. యాక్చువల్లీ ఇది మా పిన్ని చెప్పింది, నీకు నా బర్త్డే ఎప్పుడల్లా తీసుకెళ్ళు అని. ఇదైతే ఒక వచ్చింది చూడండి, ఒక 500 పడింది ఇది వచ్చేసి. తర్వాత ఈ యూనికార్న్ బ్యాగ్ 350 పడింది చూడండి. ఇదైతే నేను ప్రతి నో బ్యాగ్ డే పెట్టుకెళ్తూ ఉంటా. లోపల అయితే ఇలా ఉంటుంది వైట్గా. మాకు monthly one no bag day ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకా నేను ఇది ఎప్పుడో కొనుక్కున్నాను. ఇది వచ్చేసి ఒక 80 రూపీస్ ఉంటుంది. చూడండి లోపల ఎంత క్యూట్గా ఉందో కదా. I also nice ఉంది కదా. ఇది వచ్చి ఇది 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 ఈ బ్యాగ్ని నేను ఎక్కడికి వెళ్ళినప్పుడు కొనుక్కోండి, గూగుల్కి వెళ్ళినప్పుడు కొనుక్కోండి. చూడండి ఎంత బాగుందో. 100 రూపీస్ ఈ బ్యాగ్ బాగుంది. ఇది వేరే బాబ్జాన్ అంకుల్ అని నా బర్త్డే గిఫ్ట్ ఇచ్చి అంటే మా అమ్మకు వాడుకోమని ఇస్తున్నాను ఈ బ్యాగ్. ఇది మా తమ్ముడు వాడే ఎలిఫెంట్ బ్యాగ్. ఇది ఒక 500 పడి ఉంటుంది. ఆన్లైన్లోనే తీసుకున్నాము, వెళ్ళినప్పుడు తెచ్చాడు. ఇది ఒక 350 పడి ఉంటుంది. నెక్స్ట్ ఈ కిటీ బ్యాగ్. ఈ కిటీ బ్యాగ్ నేను చిన్నప్పుడు వదిలేదాన్ని కాదు. ఇది 450 చూడండి. దగ్గరికి వెళ్ళినప్పుడు కొనుక్కుంటే ఇది వచ్చేసి మొత్తం 500 అయింది. ఈ బ్యాగ్ నేను ఎప్పుడు వెళ్ళినా వాడుతూ ఉంటా చిన్న చిన్న దాంట్లోకి. ఈ బ్యాగ్ వచ్చేసి నెక్స్ట్ ఈ బ్యాగ్ 5 చాలా జిప్స్ ఉన్నాయి అందుకేమో. ఇది ఒక 480 ఉంటుంది చూడండి. ఇదైతే నేను బ్యాగ్ డే రోజు ఈజీ బైలో కొనుక్కున్నాను. ఇది మొత్తం 500 అయింది. చిన్న బ్యాగ్ వచ్చేసి 50 రూపీస్. బాగుంది కదా. పాపట్స్ బ్యాగ్, జీన్స్ బ్యాగ్. ఇది వచ్చేసి 550. ఈ లాస్ట్లో మా మమ్మీ ఫేవరెట్ బ్యాగ్ ఇది, one of the favourite bag చూడండి ఇది. దీని ప్రైస్ తెలీదు. లోపలైతే ఇలా పెద్దగా జిప్ ఉంది.